వాస్తవానికి ఆలయ వేదము అనే పుస్తకము మామూలుగా వేదము ఆలయాన్ని గురించి చెప్తుంది, కానీ ఇది అలా కాదు. ఈ ఆలయానికి సంబంధించిన వేదముగా ఇది ఉంది. కాబట్టి ఇందులో ప్రతి చిన్న విషయం, దేవాలయంలో ప్రవేశించేటప్పుడు రాజగోపురం నుంచి మొదలుపెట్టి దేవాలయ నిర్మాణంలో ఏమి ఏమి ఉంటాయన్నీ కూడా సరళంగా క్లుప్తంగా అందరికీ అర్థమయ్యేటువంటి భాషలో చాలా చక్కగా వివరించారు సత్యబ్రహ్మచారి గారు. వారికి ఉండేటువంటి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అంశం భగవంతుడు ఇస్తాడు. ఆయనకి ఎంతసేపటికి ఈ దేవాలయాలు, ఆగమము, ఈ శివుడికి సంబంధించిన విషయాలు, దేవీ దేవతలకు సంబంధించిన విషయాలు తమిళంలో ఉన్నాయా, కన్నడంలో ఉన్నాయా, మరాఠీలో ఉన్నాయా, సంస్కృతంలో ఉన్నాయా ఏరి కోరి తీసుకొచ్చుకుని వాటన్నింటినీ ముందు వేసుకుని వాటన్నింటినీ ఆంధ్ర భాషలోకి మార్చేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉన్నారు. అందుకు తప్పకుండా వారు అభినందనీయులు. భక్తులకు కూడా అలవాటు కావలసింది, అవగాహన కలగవలసింది, పెరగవలసింది గిర్రున దేవాలయం వచ్చేయటం కాదు. ఆ దేవాలయం కట్టిన శిల్పులు ఎవరు, ఎంత అద్భుతమైనటువంటి శిల్పశాస్త్రము, శిల్పకళ అక్కడ వేల సంవత్సరాల నుంచి నిలబడి ఉంది. మనం ఒకప్పుడు ఇట్లాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు జపాను కొంటే దానికి సంబంధించి పైన సోనీ లేకపోతే నేషనల్ పెనసోనిక్ ఇట్లాంటి ఈ వాక్మెన్ కానీ టేప్ రికార్డర్ కానీ టీవీ కానీ కొంటే అబ్బా నల్లగా ముఖం కూడా కనబడుతున్నదే, ఎంత బాగా ఉంది దీని ఫినిషింగ్ అని చెప్పి మనం చెప్పుకునేవాళ్ళం. కానీ వెయ్యి పదిహేను వందల సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయాల్లో ఆ స్తంభాల మీద కావచ్చు, శివుడి మీద, శివుడి ఎదురుగా కావచ్చు, ఎంత నునుపుదనం ఉన్నదంటే సోనీ కంటే జేజనాయన్ లాగా ఉంటుందన్నమాట. వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా మనము ఆ శిల్పం ఎదురుగ్గా నిలబడితే మన ముఖము కనబడుతున్నదంటే వాళ్ళు ఎంత తీక్షణతోటి, కుశాగ్ర బుద్ధితోటి, సాధనతోటి ఒక స్పష్టమైనటువంటి ఫలితాన్ని రాబట్టే స్థాయికి ఎదిగేరు అనేటువంటిది మనకు అక్కడ గోచరమవుతున్నది. ఇంకా ఒక విషయం కూడా, పక్కన కూర్చో ఉండేటువంటి పంచాగ్నులు అంటే పంచాగ్నులు అంటే పంచాగ్నులు పంచాంగాన్ని కలిగి ఉన్నవారు ఎంత స్పష్టమైన లెక్క కట్టగలరో, ఏ గ్రహం ఎక్కడ ఉన్నదో స్పష్టంగా, ఎన్ని డిగ్రీలు ఎన్ని కోణాలు ఎక్కడ ఉన్నదో ఎలా లెక్క కట్టగలరో కేవలం కాగితము కలము చేతిలో ఉంటే. అలాగే ఇంకా ఒక పెదకూరుపాటి నాగేశ్వరరావు గారి పుస్తకం కూడా రాబోతున్నది తర్వాత. దాంట్లో దేవీ దేవతల్ని ఎలా తయారు, శిల్పి ఎలా తయారు చేస్తారు, శిల్పము ఎలా చెక్కుతారు, దాంట్లో వడ్ల గింజలు, పెసర గింజలు, శనగ్గింజలు, గోధుమలు, రెండు గోధుమ ముక్కు ఎంత ఉండాలా, నాలుగు పెసర గింజలంతా, కనురెప్ప ఎంత ఉండాలా, రెండు వడ్ల గింజలంతా, ఈ లెక్కలు ఇచ్చున్నారు.
ఈ లెక్కలు చూస్తే పిచ్చిగా అనిపిస్తుంది మనకు. కానీ మొత్తం భారతదేశంలో తమిళనాడు నుంచి మొదలుపెట్టి ఎక్కడెక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయాలు ఉన్నాయో, సుబ్రహ్మణ్య స్వామి వారి దేవ ముఖంలో ముక్కు మాత్రం అన్నీ ఒకే విధంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. శ్రీరాముడు ఉన్నట్టు సుబ్రహ్మణ్య స్వామి ఉండరు, శ్రీరాముడు ఉన్నట్టు లక్ష్మణుడు ఉండడు, శ్రీరాముడు ఉన్నట్టు వేణుగోపాలుడు ఉండడు, కృష్ణుడు ఉన్నట్టు వేణుగోపాలుడు ఉండడు, వేణుగోపాలుడు ఉన్నట్టు మురళీకృష్ణుడు ఉండడు. ఈ రకంగా ప్రతి విగ్రహము ఏ రకంగా తయారు చేయాలా అన్నది ఒక స్పష్టమైనటువంటి పద్ధతిలో శిల్పశాస్త్ర ఆగమంలో పేర్కొన్న పద్ధతిలోనే అన్నీ తయారవుతున్నాయి. కాబట్టి అట్లాంటి స్పష్టమైన ఒక శాస్త్రం, ఇది ఇలాగే ఉండాలి, పారాసెటమాల్ అంటే ఇలాగే ఉండాలి, లేకపోతే కోవిడ్ సంబంధించిన టీకా అయితే ఇలాగే ఉండాలి, పోలియో టీకా అయితే ఇలాగే ఉండాలి అని ఎలా ఒక ఫార్ములా ఉన్నదో, అదేవిధంగా ఒక దేవాలయంలో దేవీ దేవతల విగ్రహాలు కానీ, ఆ విగ్రహాలకు సంబంధించిన ఎత్తులు కానీ, వాటికి సంబంధించిన గర్భగుడి కానీ, మిగతా అవన్నీ కూడా ఖచ్చితంగా ఒక లెక్కను కలిగి ఉన్నాయి, గణితాన్ని కలిగి ఉన్నాయి. ఈ ప్రకారంగా దేవాలయ నిర్మాణం జరిగింది అనే విషయము ఇలాంటి పుస్తకాలు చదవడం ద్వారా, మనము వాటిని అధ్యయనం చేయటం ద్వారా తెలుస్తుంది. అప్పుడు ఆ దేవాలయానికి వెళితే కేవలము దేవుడిని దర్శించుకోవడం కాకుండా అది నిర్మించినటువంటి వాళ్ళు శాస్త్రవేత్తలు, వాళ్ళు ఆ రోజున వాళ్ళందరూ ఇంజనీర్లే. మన ఈరోజు మనం ఆధునిక భాషలో ఆంగ్లంలో చెప్పుకోవాలంటే వాళ్ళు ఇంజనీర్లు. శ్రీకాళహస్తిలో అంత పెద్ద దేవాలయంలో వర్షం వస్తే ఒక్క చుక్క కూడా బయటికి రాదు, మొత్తం అంతా కూడా కేంద్రీకృతమైన పద్ధతిలో నీరంతా ఒకే దగ్గర నుంచి బయటికి వెళ్ళేటువంటి పద్ధతిలో ఒక వసతి ఏర్పాటు చేశారు. దాన్నే సెంట్రల్ డ్రైనేజ్ సిస్టమ్ అంటున్నారు ఇంగ్లీష్లో. తెలుగులో ఆలోచించి రాసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు తెలుగు అందరం కలిసి కట్టగట్టి పుష్కరాలు వచ్చేప్పుడు కృష్ణానదిలో కలపాలని ఆలోచనతో ఉన్నాం కాబట్టి, పైగా ముందే తెలుగు భాష అంటే ఇష్టం ఉండే ఆయన గొంతుల గురించి ఈయన అనుకరించారు. అందుకని చాలా మంచి కార్యక్రమం. ఈ పుస్తకాలు ఇంకా రావాలి. పాఠకులు ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఉండేటువంటి పుస్తకశాలలు ఏవేవి ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పుస్తకము ఒక మెదడు యొక్క ఆవిష్కరణ. ప్రతి పుస్తకము ఒక ఆవిష్కరణే. ఎందుకొరకు ఆవిష్కరణ అంటే ఇక్కడ ఉండే ప్రతి పుస్తకము ఇంకొక మెదడుకు అది ఆహారము. కాబట్టి పుస్తకం ద్వారా మనిషి ఎదుగుతాడు, వ్యక్తిత్వ వికాసం జరుగుతుంది, తనను తాను వృద్ధి చేసుకోవడానికి, వికసింప చేసుకోవడానికి, రుజువు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి పుస్తకాన్ని చదివే అలవాటును పెంపొందింపు చేసుకోవాలి. ఇప్పుడు బాగా అందరూ దీంట్లో పడి ఉన్నారు. దీని లోపల అందరూ దీంట్లోనే చదువుతున్నారు. మేము కూడా అప్పుడప్పుడు ఎక్కడ దేవాలయం పోతే మా దగ్గర కూడా మంత్రాలు కూడా అవి చూసే చదువుతున్నారు. ఇప్పుడు ఏం కాదనలేము. కానీ మానవ సమాజంలో ముఖ్యంగా భారతదేశంలో ఒక అవకాశం ఉంది. ఏదైనా సరే ఐదు సంవత్సరాల తర్వాత మరలా అది కనపడదు కాబట్టి ఇప్పటికే చాలా ఏళ్ళైంది, ఇంకొక ఐదేళ్ల తర్వాత ఇది కూడా కనపడదు అనే ఒక ఆశాభావంతో తిరిగి అందరూ పుస్తకాలు సంచులు సంచులు కొనుక్కొని ఇంట్లో పెట్టెలు పెట్టెలు పెట్టుకొని వాటిని చెమటలు కొట్టకముందే చదివి అందరూ మేధావులు కావాలని, ఈ దేశాన్ని అలా గొప్పగా చేయాలని కోరుకుంటూ స్వస్తి.